గాజువాక నియోజకవర్గ కన్వీనర్ కరణంరెడ్డి నరసింగరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శోభాయాత్రను శ్రీపీఠం పీఠాధిపతులు శ్రీ శ్రీ పరిపూర్ణానంద స్వామీజీ పాల్గొని యాత్రను ప్రారంభించారు. అయోధ్య శ్రీరామ జన్మభూమి మందిర నిర్మాణ నిధి సమర్పణ ఉద్యమంపై ప్రజల్లో అవగాహన కల్పిస్తూ పారిశ్రామిక ప్రాంతం గాజువాకలో శోభాయాత్ర ప్రారంభించారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ కులాలకు, మతాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా మనమందరం అయోధ్యలో శ్రీరామ మందిర నిర్మాణంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. విశ్వ హిందూ పరిషత్, బీజేపీ, ఆర్ఎస్ఎస్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గాజువాక నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కన్వీనర్ కరణంరెడ్డి నరసింగరావు పర్యవేక్షణలో గాజువాక డిపో దగ్గర ఉన్న విజయదుర్గ అమ్మవారి గుడి దగ్గరకు చేరుకొని కొత్త గాజువాక, పాత గాజువాక, వంటిల్లు, శ్రీకృష్ణ దేవరాయల కూడలి, కూర్మన్నపాలెం, దువ్వాడ మీదుగా వెళ్లి టౌన్షిప్ త్రిశక్తి ఆలయం వరకు కొనసాగించారు. ఈ యాత్రలో పార్టీ ముఖ్య నాయకులు ఇంద్రసేనారెడ్డి, గూటూరు శంకర్రావు, బాటా శ్రీను, సిరసపల్లి నూకరాజు, విశ్వ హిందూ పరిషత్ నుండి శ్రీనివాస్, నాగేశ్వరరావు, జీలకర్ర రమణ, జీలకర్ర భువనేశ్వరి, బోండ శ్రీదేవి, బోండ ఎల్లాజీ, విజయదుర్గ ఆలయ చైర్మన్ శంకర్రావు, త్రిశక్తి ఆలయ కమిటీ అధ్యక్షులు రామకృష్ణారెడ్డి, కృష్ణంరాజు, సోంబాబు, వర్రి లలిత, రమణమ్మ, స్టీల్ ప్లాంట్ అధికారులు గోపాల్ తదితర ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో మహిళలు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు. కేఎన్ఆర్ మాట్లాడుతూ స్వామీజీ శోభాయాత్రకు అనుమతించిన సౌత్ ఏసీపీ రామాంజనేయరెడ్డి, సిఐ మల్లేశ్వరరావుకు ధన్యవాదాలు తెలిపారు.
ఇక్కడ ఒక్కటి చెప్పనా?
ఇక్కడ ఒకసారి చెప్పండి అంటారు,
ఇక్కడ ఒకసారి చెప్పాలా, మళ్ళీ ఇంకోసారి ఎందుకు రెండు సార్లు ఎందుకు?
ఇంకోసారి ఇంకోటి చెప్పండి. ఇక్కడ అలాంటి చాలా ఉంటాయి మీ దగ్గర.
అక్కడికి వస్తారా లేకపోతే రాలేరా?
వస్తామండి.
సరే వదిలేండి, మీరు ఇక్కడ ఉంటారు కదా, మీరు మళ్ళీ భోజనానికి వెళ్ళాలి. రాముడికి చంద్రుడితో ఎందుకు సంబంధం అనంటే, చంద్రుడికి కళలు ఉన్నాయి కదా, కళాత్మకమైనటువంటి వ్యక్తి చంద్రుడు. మనకు నేచర్లో కూడా సైన్స్ కూడా ఒప్పుకునేటువంటి గొప్ప రహస్యం ఏంటంటే, సూర్యుడు కర్త అయితే చంద్రుడు పోషకుడు. అంటే సూర్యుడిచ్చే శక్తినంతా కూడా తీసుకుని రాత్రిపూట ప్రతి మొక్కలు కానీ ప్రతిదీ కానీ ఆ సమయంలో వాటికి కావలసినటువంటి శక్తిని పోషించుకునేదానికి అది తయారు చేసుకుంటుంది. అది చంద్రుడే చేస్తాడు. అది అందుకనే సూర్యుడిని తండ్రిగా ఈ సృష్టికి, చంద్రుణ్ణి తల్లిగా చెప్తారనమాట. రాముడు సూర్యుడు లాంటి వాడు కాదు. ఎలాంటి వాడు? తల్లి లాంటి వాడు, తండ్రి లాంటి వాడు కాదు రాముడు. మాతృహృదయం. అందుకనే రామాయణంలో ఒక మాట అంటారు, ఏంటనంటే ఉత్సవేషు మనుష్యానాం పితైవ పరితుష్యతి ఎస్.
స్వాములు కావాలని విశ్వ హిందూ పరిషత్, అదేవిధంగా మా కేఎన్ఆర్ ఫౌండేషన్, స్వచ్ఛంద సంస్థలు, ఇంద్రసేనారెడ్డి గారు, అదేవిధంగా మా గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ మిగతా నాయకులందరూ కూడా ఈరోజు ఈ యొక్క శోభాయాత్రను నిర్వహించడం జరిగింది. ఈ యొక్క శోభాయాత్రకు గౌరవనీయులు పూజ్యులు స్వామీజీ శ్రీ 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 పరిపూర్ణానంద సరస్వతి స్వామీజీ వారు విచ్చేసి మా గాజువాక డిపో దగ్గర అక్కడ దుర్గాదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ యొక్క శోభాయాత్రను ప్రారంభించారు. స్వామీజీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ధర్మాన్ని రక్షించేది స్వామీజీలే. ఈ ధర్మ పరిరక్షణకు స్వామీజీ గారు నడుం బిగించి మా విశాఖపట్నం జిల్లాకి నాలుగు రోజులు కేటాయించినందుకు పరిపూర్ణానంద స్వామీజీ గారికి మా గాజువాక రామభక్తుల తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో మరి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, పార్టీలకు అతీతంగా అన్ని నాయ అందరు నాయకులు మరియు వివిధ స్వచ్ఛంద సంస్థలు, కళాకారుల సంఘం, అమ్మ చారిటబుల్ ట్రస్టు, కేఎన్ఆర్ ఫౌండేషన్, ఇలా పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా అందరూ పాల్గొన్నారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.